సో ఇది ఫుల్ వీడియో అనమాట. ఫస్ట్ కార్డ్బోర్డ్ షీట్ తీసుకొని దాన్ని ఒక శంఖం షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను డ్రా చేసేసుకున్నాను, శంఖం అవుట్లైన్ని డ్రా చేసేసుకొని నెక్స్ట్ ఆ షేప్కి కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే చాలా రిఫరెన్స్ మోడల్స్ చూసాను, ఎప్పటి నుంచో ఉంది ఐడియా చేయాలని, బట్ అవ్వలేదన్నమాట. రిఫరెన్స్ చూస్తే ఎక్కడ చూసినా లీవ్స్, ఫ్లవర్స్ అవే ఉన్నాయన్నమాట. సో ఈసారి ఇట్లా ట్రై చేద్దాము, ఇట్లా ఎవరు చేయలేదు అనేసి నేను ఇట్లా ట్రై చేశాను అనమాట. ఒక ట్రైలే, బట్ అవుట్పుట్ అయితే గుడ్ అండ్ బాగా వచ్చింది. సో ఫస్ట్ ఇంకా కట్ చేసేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ కలరింగ్ అనమాట. కలర్ ఆప్షన్స్ నేనైతే చాలా కలర్స్ చూసాను. గోల్డ్ ఫ్లవర్స్ మనకి దేని మీద అట్రాక్టివ్గా ఉంటాయి అని చాలా ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత ఫైనల్గా ఒక కాంబినేషన్ <laughs> ట్రై చేశాను అనమాట. వైట్, లైట్ గ్రీన్. ఒట్టి గ్రీన్ వేసేస్తే కొంచెం మొరటుగా ఓవర్ డార్క్నెస్గా అనిపించింది అనమాట. సో అంత బాగుంటుంది అనిపించలేదు, అందుకని వైట్, ఎల్లో అండ్ గ్రీన్ కలిపాను అనమాట. చూసారా, ఇవి మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత అదొక టైప్ ఆఫ్ ప్యారెట్ గ్రీన్ షేడ్లో వచ్చిందనమాట. ఈ కాంబినేషన్ నాకు పర్ఫెక్ట్ అనిపించింది. సరే అనేసి ఈ త్రీ కలర్స్ మిక్స్ చేసి ఇది పెయింట్ చేశాను అనమాట. మనం ఈ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా కనుక చేసుకున్నాము అంటే అవుట్పుట్ చాలా బాగా వస్తుంది. మెయిన్ కలర్సే దాని అట్రాక్షన్ని యాడ్ చేస్తుంది. సో కలర్స్ చూస్ చేసుకునేటప్పుడు కొంచెం యాప్ట్గా ఉండేవి, దీనికి సెట్ అయ్యే colours and green, red, yellow ఇట్లాంటివి అమ్మవారికి కొంచెం బాగా ఇష్టం కదా, అందుకని నేను ఇంకా గ్రీన్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇలా మొత్తం పెయింట్ చేసేసుకొని చుట్టూ స్టోన్ లైన్స్ వాటితో డెకరేట్ చేసుకుందామని మెటీరియల్ మొత్తం కూడా తీసిపెట్టి గ్యాదర్ చేసి పెట్టాను. నేను నమ్ముతాను ఒకటే, ఫస్ట్ మనం ఏదైనా చేసే ముందు మెటీరియల్ మొత్తం గ్యాదర్ చేసుకొని నేను ఫస్ట్ డిఐవై స్టార్ట్ చేసేటప్పుడే నాకు కావాల్సిన కలర్స్, కావాల్సిన మెటీరియల్ మొత్తం తీసి పక్కన పెట్టుకొని అప్పుడు దీని ముందు కూర్చుంటానమాట. లేదు అంటే మధ్య మధ్యలో లెగిసి చేయడం నాకైతే అసలు చాలా కష్టము. ఆ పెయింట్ డ్రై అయ్యే లోపల ఇలా మధ్యలో ఒక తామర పువ్వు మీద పెడదాము అనేసి నేను పీ ఇంట్రెస్ట్లో చూస్తే నాకు ఇలా ఒక లోటస్ ఫ్లవర్ డిఐవై కనిపించింది. సో మళ్ళా వెళ్ళి స్పూన్స్ మాత్రం తెచ్చుకుని, అంటే ఇది ఆల్ ఆఫ్ సడన్ ప్లాన్ అనమాట. అందుకని కొంచెం ప్లాన్డ్గా ఉండుంటే నేను యాక్చువల్గా నార్మల్గా పెట్టేద్దాం అనుకుని లోటస్ మీద ఐడియా లేదు, బట్ ట్రై చేద్దాం కదా అనేసి పెట్టాను. ఎట్లా వస్తుందో అనేసి ఫస్ట్ స్పూన్ అయితే ఫెయిల్ అయింది ఆబ్వియస్గా. కొంచెం ఎక్కువ హీట్ అయిందనమాట. నాకు తెలిసిన ఏంటి అంటే నేను దీని నుంచి నేర్చుకున్నది, మనం చేయాల్సింది స్పూన్ కొంచెం మందం తిక్కగా ఉంటే బాగొస్తుంది షేప్ అనిపించింది.
ఏదన్నా మనం వన్స్ చేస్తేనే కదా మనకి దాని నుంచి తెలిసేది, డైరెక్ట్గా ఫస్ట్ టైం మనకు తెలియదు. నేను కొంచెం పల్చగా ఉండే స్పూన్ తీసుకున్నాను, ఎక్కువ హీట్ చేసేసాను అనమాట. అది నేను చేసిన మిస్టేక్. సో ఎవరన్నా ఇది ట్రై చేయాలంటే కొంచెం మందంగా ఉండే స్పూన్స్ తీసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ స్పూన్ నుంచి నేను హీట్ కొంచెం తక్కువ చేశాను అనమాట, సో that బాగా వచ్చింది అవుట్పుట్ కూడా. ఇంక ఇలా హీట్ చేసేసి పింక్ కలర్ ఫ్లవర్స్కి చేసేసాను అనమాట, కలరింగ్ చేశాను. ఈ కలరింగ్ చేసేటప్పుడు కూడా మనం పెయింట్ వేసినట్టు బ్రష్ అప్ కాకుండా ఇలా అలా అలా అద్దినట్లు కనుక చేసామంటే కొంచెం న్యాచురల్గా అనిపిస్తుంది, బాగుంటుంది కూడా. ఇది కూడా ఒక రీజన్ ఈ లోటస్ సెలెక్ట్ చేసుకోవడానికి. కింద గ్రీన్ ఉంది, పైన పింక్ ఉంటే బాగుంటుంది అనేసి కూడా నేను కింద గ్రీన్ వేసాను. ఒక చిన్న కార్డ్బోర్డ్ షీట్ కట్ చేసేసుకొని రౌండ్గా ఈ ఫ్లవర్ పెటల్స్ మొత్తం స్టిక్ చేసేసాను అనమాట. సో అట్లా నేను ఒక చిన్న లోటస్ కూడా తయారు చేసుకొని, ఇదంతా ఈ లోటస్ మాత్రం సడన్ ప్లాన్ అనమాట. ఎట్లనో మనకి ఇంట్లో ప్లాస్టిక్ స్పూన్స్ ఉంటాయి కాబట్టి ఒక సడన్గా ఐడియా వచ్చిన వెంటనే అప్లై చేయగలిగాను చేయగలిగాను అనమాట. సో that నాకైతే ఇది చేసేసరికి చాలా టైం పట్టింది, కొంచెం రిస్కీగా కూడా అనిపించింది. యాక్చువల్గా గ్లూగన్ వర్క్ అవ్వలేదు, లేదంటే గ్లూగన్తో కొంచెం ఫాస్ట్గా అయిపోయేది వర్క్ అనమాట. ఈ ఫెవికాల్తో చేసేసరికి కొంచెం టైం తీసుకుంది. సో ఇంక ఇది డ్రై అవ్వడానికి కొంచెం టైం పట్టింది కదా, ఇంక ఇది పక్కన పెట్టేసి మళ్ళీ దాని డెకరేషన్కి వచ్చేసాను అనమాట. మధ్యలో కవర్ చేయడానికి చిన్న చిన్న పర్ల్స్ యాడ్ చేశాను, కొంచెం లుక్ బాగుంటుంది అనేసి. ఇది రిఫరెన్స్ పిక్లో కూడా ఉంది, కాకపోతే అది వేరే స్టైల్లో ఉంది, నేను వేరే స్టైల్లో చేశాను అంతే. అది చూసినట్టే సేమ్ రావాలి అంటే అవ్వదు కదా, మన స్టైల్లో మనం చేస్తే బాగుంటుంది. సో అట్లా ఈ ఫ్లవర్ పెటల్స్ మధ్యలో ఈ పర్ల్స్ పెట్టేసి ఇది డ్రై అవ్వడానికి కాస్త టైం ఇచ్చేసి పక్కన పెట్టేశాను అనమాట. పక్కన పెట్టేసి ఇంకా గ్రీన్ శంఖంకి డెకరేషన్ స్టార్ట్ చేశాను. ఇట్లా స్టోన్ లైన్, పూసలు, ఇట్లా ఇవన్నీ గ్యాదర్ చేశాను కదా, ఇంక ఈ మొత్తం స్టిక్ చేసేసాను. ఇవి కూడా డ్రై అయ్యేసరికి ఆ ఫ్లవర్ కూడా డ్రై అయిపోయింది. చూసారా, ఇట్లా స్టోన్ లైన్స్ పెట్టాను. నెక్స్ట్ చూసారా పక్కన ఒక కుప్పలాగా పోసి పెట్టాను పర్ల్స్ అన్నీ కూడా, షేప్స్ అన్నీ. సో ఇంక ఇలా ఇది డెకరేట్ చేసేసాను అనమాట. ఇంకా ఇది చాలా ఫాస్ట్గా డ్రై అయిపోయింది స్టోన్ లైన్ అయితే. తర్వాత ఇంకా మధ్యలో ఫ్లవర్కి గమ్ వేసేసి ఫ్లవర్ని స్టిక్ చేసేసాను అనమాట. ఇలాంటివి సింపుల్ సింపుల్గా మన చేతితో మనం చేసి కనుక డెకరేట్ చేస్తే చాలా బాగుంటుంది. అమ్మవారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు మన చేతులతో చేసినందుకు. సో ఎవరైనా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండి పెట్టగలిగితే సిల్వరీ కూడా ఈ మోడల్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఉండే కాస్ట్కి మనం సిల్వర్ గోల్డ్ కొనే ప్రైస్ అందరికీ అంత బడ్జెట్ ఉండకపోవచ్చు, ఉండొచ్చు. మనం అనుకోవచ్చు కొనలేమా అని, కొన్నా కానీ మనం ఎప్పుడో ఇయర్కి మహా అయితే ఒక పది సార్లు యూజ్ చేస్తాం, దానికి ఇంత కాస్ట్ పెట్టి తీసుకోవడమా అనిపిస్తుంది. అట్లా చేయలేని వాళ్ళు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అవుట్పుట్. ఇలా అయితే మనం ఒక్కొక్క ఇయర్కి ఒక్కొక్క మోడల్ చేసుకోవచ్చు. సిల్వర్ కనుక అయితే ఒకటే మోడల్ లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలి కదా, అదొక మెయిన్ రీజన్ ఇట్లాంటివన్నీ చూస్ చేసుకోవడానికి.
ఇంకా ఒక పిక్ తోటి ఈ మొత్తం హోల్స్ పెట్టేశాను, ఈ ఫ్లవర్స్ పెట్టుకోవడానికి అనమాట. హోల్స్ పెట్టేసిన తర్వాత చూసారా, చుట్టూ మనం వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ కాబట్టి వన్ నాట్ ఎయిట్ హోల్స్ పెట్టేశాను. నేనైతే ఒక రెండు ఎక్స్ట్రానే పెట్టాను అనమాట. ఎక్కడైనా కొంచెం క్లమ్జీగా ఉంటే పక్కకి మూవ్ చేసుకోవడానికి బాగుంటుంది అని ఇంకా అలా చుట్టూ హోల్స్ పెట్టేశాను అనమాట. ఇది నాకు మొత్తం కంప్లీట్ చేయడానికి కూడా one and half an hour పట్టిందనమాట. Main time తీసుకుంది వచ్చేసి ఇది డ్రై అవ్వడానికే సగం టైం తీసుకుంది. సో దానివల్ల నాకు కొంచెం లైట్ అయిందనమాట. లేదంటే కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది, ఈజీగానే అయిపోయే వరకే అనమాట. చూడడానికైతే మనకు కొంచెం హెవీగా అనిపించవచ్చు కానీ అలా అయితే ఏం లేదు, చాలా ఈజీగానే అయిపోయింది. బట్ మెయిన్ పాయింట్ మన దగ్గర మెటీరియల్ అనేది అవైలబుల్గా ఉండాలి. ఇప్పుడు నాకు స్పూన్ సడన్గా ఐడియా వచ్చింది, స్పూన్స్ అనేది అవైలబుల్గా ఉంటే చేయగలం, లేదంటే అది చేయలేం కదా. సో అట్లా మెటీరియల్ అనేది మనకి ఇంట్లో అవైలబిలిటీ ఉంటే ఏదైనా చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి నా దగ్గర ఉండే వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ అనమాట. ఇవి సిల్వర్వి, సిల్వర్ మీద గోల్డ్ కోటెడ్ అనమాట. ఇంక ఈ ఫ్లవర్స్ని మొత్తం ఒకటి తర్వాత ఒకటి గుచ్చేసాను అనమాట. స్టార్టింగ్ తెలియక కొంచెం దగ్గర దగ్గరగా పెట్టాను, అవి క్లమ్జీ అయిపోయినాయి. అందుకని ఒక హోల్ బై ఒక హోల్ అట్లా మార్చి మార్చి పెట్టాను అనమాట. చుట్టూతా ఇలా అమ్మవారి చుట్టూతా ఈ ఫ్లవర్స్ మొత్తం పెట్టాలి అని మనం ashtotharam చేసుకుంటాం కదా, వన్ నాట్ ఎయిట్ ashtotharam, దానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. కింద బాటిల్ క్యాప్ ఉంటే దాన్ని స్టిక్ చేశాను అనమాట. అది యాక్చువల్గా క్లిప్ మిస్ అయింది. సో లాస్ట్లో కింద మీద స్టిక్ చేసేసి మధ్యలో అమ్మవారిని పెట్టాను. సో ఇది ఫైనల్గా నేను చేసిన ఈ శంఖం వన్ నాట్ ఎయిట్ ashtotharam stand అనమాట. ఎలా ఉంది? నాకైతే బాగుంది అనిపించింది. బట్ కొంచెం షేప్ సెట్ అవ్వలేదు కానీ ఎల్స్ ఫైన్ అనిపించింది. నాకైతే నచ్చింది. మీకు ఎలా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి డిఐవైస్ ఆన్ the way. ఇలా మీరు కనుక సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఎక్కువ చేయడానికి కూడా బాగుంటుంది, నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.